మందులు మాత్రలు అన్ని రకాలు పెట్టినారు. ఎందుకంటే మనకి ఇంజక్షన్ వేస్తేనే బాగా పనిచేస్తుందని మనం అనుకుంటాము, వాళ్ళకి కూడా అట్లే చెప్తాము. వాళ్ళు కూడా ఏం చేస్తారు, మనకి కావాల్సింది డబ్బులే కదా అని వాళ్ళు అన్ని రకాల ఇంజక్షన్లు వేయడం వల్ల ఇంకా ఏమైనా రక్త కణాలు ఏం ఇంజక్షన్లు వేసినారు, నొప్పుల ఇంజక్షన్లు, బ్రూఫిన్ కానీ యాస్ప్రిన్, డైక్లోఫినాక్, నొప్పులు తగ్గేకి ఏమన్నా ఇంజక్షన్లు వేస్తే రక్త కణాలు పెరిగే పోయి ఏమవుతాయి, తగ్గిపోతాయి. తగ్గిపోతే సీరియస్ అయినట్లా
చేది
సినిమా గణపతి
తగ్గిపోయినట్లా, జ్వరం తగ్గినట్లా పెరిగినట్లనా, పెరిగినట్ల.
చేది చేది ఇక్కడ దోమలు వెళ్తుంది చేతికి చేతికి
అప్పుడు లాస్ట్కి రెండు మూడు రోజుల తర్వాత అప్పుడు ఏమన్నాడు, నా చేత కాదు సీరియస్గా ఉన్నాడు, మీరు వేరే హాస్పిటల్కి వెళ్ళిపోండి అన్నారు.
ఈడ
అక్కడ ఇక్కడ ఎక్కడికి ఎక్కడికి పోయినా కూడా ప్రైవేట్ హాస్పిటల్లో చేర్చుకోలేదు.
ఇడుకుంటుంది.
లాస్ట్కి ఎక్కడికి పోవాలా, గవర్నమెంట్ పెద్ద హాస్పిటల్కి పోవాల్సిందే.
నందిని అట్లా ముట్టుకుంటుంది. నందిని నందిని అట్లా ముట్టుకుంటుంది.
అక్కడ గవర్నమెంట్ పెద్ద హాస్పిటల్కి పోతే అక్కడ అన్ని రకాల వైద్యము, అన్ని రకాల సౌకర్యాలు, ఏమన్నా సీరియస్ అయినా కూడా తొందరగా కోలుకునేకి ఉంటుంది.
నందిని
లాస్ట్కి మనము లాస్ట్ మూమెంట్లో పోతే ఏమవుతుంది, లాస్ట్ మూమెంట్లో పోతే ఏమవుతుంది, వాళ్ళు కూడా ఎంత పెద్ద డాక్టర్లు అయినా కూడా ఏం చేయగలరు. అందుకని నేను చెప్పేది ఏమంటే, డెంగ్యూ జ్వరం కానీ ఏ జ్వరం వచ్చినా కూడా పిల్లవాళ్లకు మంచి కరెక్ట్ డాక్టర్ దగ్గరికి, గవర్నమెంట్ డాక్టర్ల దగ్గరికి, మన రాయదుర్గంలో నాలుగు హాస్పిటళ్ళు ఉన్నాయి, వీళ్ళన్నింటినీ పెట్టి వేరే ఎక్కడికి పోవద్దండి, అక్కడికి పోండి. వాళ్ళు ఏమన్నా పలానా చోటికి పోండి అన్నారనుకోండి, ఏం చేస్తారు, ఎక్కడికి పోవాలో అక్కడికి పోండి, చూపించుకొని వస్తే మనకు తొందరగా తగ్గిపోతుంది. ఇంకోటి వచ్చేసి జ్వరం వచ్చినప్పుడు పిల్లవాళ్ళకి బాగా ద్రవాలు స్థాపించాలి. ద్రవాలు అంటే ఏమి, నిమ్మకాయ నీళ్ళు, ఓఆర్ఎస్ ప్యాకెట్, తర్వాత వచ్చేసి టెంకాయ నీళ్ళు, మజ్జిగ నీళ్ళు, పళ్ళ రసాలు, ఇట్లా ఎంత బాగా తాగిచ్చినారనుకోండి, ఒకవేళ తగ్గిపోయి హాస్పిటల్ నుంచి ఇంటికి వచ్చినాక కూడా పదహైదు రోజుల వరకు పిల్లవాళ్ళకి కానీ పెద్దవాళ్ళకి కానీ ఏం చేయాలో, జ్వరం వచ్చినాక తగ్గిపోయినాక కూడా జ్వరం వచ్చినప్పుడు మంచి ద్రవాలు, ఆరెంజ్ జ్యూస్లు కానీ నిమ్మకాయ నీళ్ళు కానీ పళ్ళ రసాలు తాగిపించండి. అదే సమయంలో వాళ్ళకు వాళ్ళకి గమనించుకుంటా ఉండండి ఎట్లా ఉంది అని. ఎంతవరకు పదహైదు రోజుల వరకు వాళ్ళను ఖచ్చితంగా గమనించుకొని ఏమన్నా దీనికి జ్వరంలో
ఇట్లా సౌండ్ మళ్ళీ సౌండ్ పెట్టిందో మళ్ళీ అది చెప్పించింది.
ఊపిరి చేతికి
డెంగ్యూ జ్వరంలో పారాసెటమాల్ అంటే జ్వరం మాత్రం తప్ప ఏమీ అవసరం లేదు. కాబట్టి జ్వరం మాత్రం ఏమన్నా ఉంటే వేయండి, పళ్ళ రసాలు తాగిపించేస్తే తొందరగా రికవర్ అవుతారు.
అది
ఏమన్నా కొంచెం డల్గా ఉన్నాడు పిల్లవాడు అంటే ఏం చేయాలా, వెంటనే ఇక్కడ ఏరియా హాస్పిటల్ పెద్ద హాస్పిటల్ ఉంది కదా మన రాయదుర్గంలో, అక్కడికి పోండి.
సార్ చెప్పలేదేమో.
వాళ్ళు ఏమన్నా అక్కడే బాగుందిలే ఇక్కడే చూస్తామంటే చూపించుకోండి, లేదు ఇబ్బందిగా ఉంది అంటే ఎక్కడ పోవాలా, అనంతపురం పెద్ద హాస్పిటల్కి.
చేతి వన్ పిలుచుకువా పిలుచుకువా వన్ పిలుచుకువా. అరుస్తున్నాడు, కట్ అవుతుంది.
మీరు ఎక్కడ పోతారు మామూలుగా, బళ్ళారికా? బళ్ళారికి పోతే ఏం చేస్తారు, ప్రైవేట్ హాస్పిటల్కి పోవద్దండి. పోతే అక్కడ కూడా గవర్నమెంట్ హాస్పిటల్ ఓపీడీ ఉంది కదా, చూస్తారు, అక్కడ పరీక్షలు ఉన్నాయి. అక్కడ మాత్రమే డెంగ్యూ సంబంధించిన పరీక్ష ఉంది, ఇంకెక్కడా లేదు. ఇక్కడ కిట్లో చేస్తారు కదా డెంగ్యూ, అది డెంగ్యూ పరీక్ష అంటే దాంట్లో ఉండొచ్చు ఉండకపోవచ్చు, దాంట్లో అవునని వచ్చినా కూడా అది ఖచ్చితంగా కాదు, ఉండొచ్చు ఉండకపోవచ్చు. అందుకని ఏం చేయాలా, ఖచ్చితంగా ఎవరన్నా డెంగ్యూ అని చెప్పినా ఏమన్నా చెప్పినా డౌట్ ఉందన్నా కూడా ఫస్ట్ బాగా ద్రవాలు, ఇందాక చెప్పాను కదా, ఓఆర్ఎస్ కానీ, పళ్ళ రసాలు కానీ, నిమ్మకాయ రసం కానీ.